తీసుకుంటాడు. ఒక్కసారి అందులో జంప్ అయ్యాడా మొత్తం కంపు అయిపోతాడు, ఇంకా ప్రసాదం తీసుకోడు. మీ దేవుడు దెయ్యం అంటాడు, మీ దేవుడు సైతాన్ అంటాడు. ఇది ఎందుకు వస్తుంది? విషం ఎక్కించబట్టి వస్తుంది. విషయం మనకి తెలియకపోబట్టి వస్తుంది. అవునా కదా? మన నాన్న గురించి మనకు తెలియాలిగా, మన ధర్మం గురించి మనకు తెలియాలిగా. ఇప్పుడే నేను చాలామంది కుర్రవాళ్ళు అక్కడంతా యూతే ఉన్నారు, వాళ్ళని అడిగాను ప్రశ్న. ఒక ప్రశ్న వాళ్ళ దగ్గర సమాధానం లేదు, మీ దగ్గర ఏమన్నా ఉందేమో అడుగుతాను. అడగనా? భగవద్గీతలో ఎన్ని శ్లోకాలు ఉన్నాయో నాకు తెలుసు అన్నోళ్ళు చేయొద్దని చెప్పొద్దు, నాకు తెలుసు అంటే. వీడు వాళ్ళని తీవే, ఎవరు లేరు అక్కడ, జీరోస్, ఆల్ జీరోస్. ఎవరు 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 ఒక చెయ్యి. అమ్మ అమ్మ వెరీ గుడ్, మీరే చెప్పండి. భగవద్గీతలో ఎన్ని శ్లోకాలు ఉన్నాయి? అధ్యాయాలు కాదు. How many shlokas in Bhagavad Gita?
Eighteen.
Not chapters. Chapters are eighteen, you are right.
It's eighteen. Yeah.
Shlokas how many? No, ఎవరు లేరా? సారీ అమ్మా, జపమాల సంఖ్య అది. You are right in. అది ఉపనిషత్తుల సంఖ్య, తీర్థాల సంఖ్య. ఎవరు చెప్పరా? ఎవరు లేరు, జీరో. ఇక్కడ ఎవరు చెప్పండి? మీరు ఎలాగ చెప్తారు, మీరు ఎందుకు చెప్పాలి? మీరు నేను కృష్ణారెడ్డి గారు చెప్తే ఏముంది?
నేను అర్జున మొన్న ఎంతమంది చచ్చిపోయి చెప్పండి.
ఇంకెవరైనా చెప్పరా? ఎవరు? కాదు, అది ఏం పేరు నాన్న పేరు? Yugendra. Give the big hand Yugendra. వాడు పక్కన అడిగాడు, మాకు తెలుసు, కాపీ పర్వాలేదు. ఇప్పుడు పిల్లలు ఎలా ఉన్నారంటే ఏమన్నా అడిగితే గూగుల్ తల్లి వెంటనే కొట్టి చెప్పేస్తున్నారు. ఇప్పుడు గూగుల్ తల్లి కొట్టేంత టైం ఇవ్వలేదు కాబట్టి అడగలేదు అంతే. ఎనీహౌ భగవద్గీతలో శ్లోకాలు ఏడు వందల ఒకటి. మనకి భగవద్గీతలో శ్లోకాలు ఎన్ని ఉన్నాయో తెలియనప్పుడు అసలు ఏ శ్లోకంలో ఏముందో మనకి తెలుస్తుందా? అది తెలియనప్పుడు మనం అసలు ఆధ్యాత్మికంగా ఉన్నామని చెప్పుకోవడానికి సరిపోతామా? అందుకే నేను పబ్లిక్ ఒక రిక్వెస్ట్ చేస్తాను, పొయిటిక్గా చెప్తాను, చాలా సరదాగా ఉంటుంది, కానీ దాంట్లో భావాన్ని గ్రహించండి. నేను మా స్టూడెంట్స్కి అందరికీ ఇదే చెప్తాను, please read Gita before become a తాత. You got it? Please read Gita before become a తాత. Gita only can change your రాత, otherwise life become a రోత. What you want? You want Gita రోత? గీత కావాలి. అందుకని మనం భగవద్గీత చదవాలి. మనం ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో, ప్రపంచంతో ఎలా ఉండాలో మనకు తెలుస్తుంది. మీరు అనుకోవచ్చు ఇంకా టైం ఉంది, ఇంకా టైం ఉంది అనుకోకండి. శివాజీకి వాళ్ళమ్మ నలభై ఏళ్ళు వచ్చాక చెప్పలేదు భగవద్గీత, నాలుగేళ్ళు ఉన్నప్పుడు చెప్పింది. కాబట్టి శివాజీ మనకి దొరికాడు.
మీ ఇంట్లో శివాజీ కావాలి అనుకుంటే భగవద్గీత చెప్పండి నాలుగేళ్ల నుంచి, రామాయణం చెప్పండి, భాగవతం చెప్పండి, మహాభారతం చెప్పండి. ఏమీ చెప్పకుండా బాగా చదువుకో బాగా చదువుకో అంటే బాగా చదువుకుని వాడు అమెరికాలో సెటిల్ అయ్యి మిమ్మల్ని ఓల్డేజ్ హోమ్లో పడేసి వెళ్ళిపోతాడు. అదేగా జరిగేది. ఇదే ఊళ్ళో నేను ఓల్డేజ్ హోమ్కి వెళ్ళాను కొన్నాళ్ళ క్రితం. తిరుమల లడ్డు పట్టుకుని వెళ్ళాను. ఎవ్వరూ తీసుకోలేని స్థితిలో ఉన్నారు. వాళ్ళ బెడ్స్ దగ్గరికి వెళ్ళి నేనే వాళ్ళ నోట్లో వేశాను. వాళ్ళందరికీ పిల్లలు లేరా? ఎక్కడెక్కడో సెటిల్ అయ్యారు. ఎందుకు వాళ్ళ అమ్మను పట్టుకుని ఉండలేదు? వాళ్ళ నాన్న వాళ్ళ దగ్గర ఎందుకు పెట్టుకోలేదు అంటే వాళ్ళకి బరువు అయిపోయింది. కానీ మనకి శాస్త్రం ఏం చెప్పింది? మాతృదేవో భవ. ఏం చెప్పింది? తర్వాత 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 ఇవన్నీ తెలియాలా వద్దా? ఇవన్నీ ఫాలో అవ్వాలా వద్దా? మన దేశం బాగుంటేనే మనం బాగుంటాం. మన దేశం బాగుంటే మన రాష్ట్రం బాగుంటుంది, మన జిల్లా బాగుంటుంది, మన మండలం బాగుంటుంది, మన ఊరు బాగుంటుంది, మన ఇల్లు బాగుంటుంది. అందుకనే కంట్రీ is first. దేశం బాగుండాలి. దేశం బాగుండడం కోసం మనం ఏం చేయాలి? మనం శారీరకంగా బాగుండాలి, మానసికంగా బాగుండాలి, సామాజికంగా బాగుండాలి, ఆర్థికంగా బాగుండాలి, ఆధ్యాత్మికంగా బాగుండాలి. అందుకని మనందరి ఇళ్లలో కూడా భగవద్గీత, రామాయణం, మహాభారతం ఈ గ్రంథాలు పెట్టుకోవాలి. మిమ్మల్ని అందరిని అడుగుతున్నా, మా ఇంట్లో భగవద్గీత ఉంది అని వాళ్ళు చేయొద్దండి. శ్లోకం రాకపోయినా పర్వాలేదు, మా ఇంట్లో భగవద్గీత ఉంది అని వాళ్ళు చేయొద్దండి. వాళ్ళని తీవయ రవి. ఇంకో ప్రశ్న అడుగుతాను, చేతులు దించేయండి, అలాగే ఉండు రవి. ఇప్పుడు ఎవరు చెయ్యెత్తరు రెండో ప్రశ్నకి. మా ఇంట్లో టీవీ లేదు చేయొద్దండి. ఏ ఎవరైనా టీవీ లేదు, ల్యాప్టాప్లో చూస్తావా? అసలు చూడవా? <laughs> చెప్పానా, ల్యాప్టాప్లో చూస్తారు. మీ ఇంటి కూడా ల్యాప్టాప్ ఉందా? <laughs> సో ఎందుకు అడిగానంటే, టీవీ లేకపోయినా, ల్యాప్టాప్ లేకపోయినా, సెల్ ఫోన్ లేకపోయినా, ఫ్రిడ్జ్ లేకపోయినా మనం జీవించగలం. కానీ భౌతికత లేకపోతే ఈ మానవ జీవితానికి పరమార్థమే ఉండదు. కాబట్టి మానవ జీవితాన్ని మనం సార్థం చేసుకోవాలి. ప్రతి ముస్లిం ఇంట్లో వాళ్ళ పుస్తకం ఉంటుంది, ప్రతి క్రిస్టియన్ ఇంట్లో వాళ్ళ పుస్తకం ఉంటుంది. వాళ్ళకి చదువు రాకపోయినా వాళ్ళు ఫాలో అవుతారు. అవునా కాదా? మనం ఎలా తయారయ్యామంటే వాళ్ళు సిగ్గుపడకుండా వాళ్ళకున్న సింబల్స్ ధరిస్తున్నారు. కానీ మనం ఎలా తయారయ్యామంటే తిరుమలలో తిరుమలలో కూడా గోవింద చెప్పడానికి నామోషి ఫీల్ అవుతున్నాం. It's very ashamed.
ఒకసారి చెప్పండి గట్టిగా, గోవిందా గోవిందా గోవిందా. Thank you. తిరుమలలో వాళ్ళు దద్దోజనం పెడుతున్నారు, పులిహార పెడుతున్నారు, ఉప్మా పెడుతున్నారు, కాఫీ, టీలు, మజ్జిగలు, పాలు, ఇన్ని ఇస్తే కూడా తినేసి గోవింద చెప్పడం లేదు. మన దేశంలో మన దేవుడి గుళ్ళో మనం గోవింద చెప్పడానికి మనం ఏడిస్తే ఇంకెక్కడ చెప్తాం? ఇతర దేశాల వాళ్ళందరూ మన వైపు చూస్తున్నారు, మన గ్రంథాలు పఠిస్తున్నారు, వాళ్ళు ఫాలో అవుతున్నారు. వైట్ హౌస్ లో మంత్ర పుష్పం చదువుతున్నారు, వైట్ హౌస్ లో నమకం చమకం చదువుతున్నారు, వైట్ హౌస్ లో దీపావళి చేస్తున్నారు, రష్యాలో చర్చి అమ్మేస్తున్నారు, అవి టెంపుల్స్ అయిపోతున్నాయి. లండన్ లో, యుఎస్ లో, యూకేలో చాలా చర్చిలు ఫర్ సేల్ అమ్మేస్తున్నారు, అక్కడ టెంపుల్స్ అయిపోతున్నాయి. మరి మన దరిద్రం, ఊరికో రామాలయం ఉండాలి, ఈ రామాలయాలు మూతపడుతున్నాయి. గోడ గోడకి పోస్టరు, వీధి వీధికి పాస్టరు, మనం వేయలేకపోతున్నాం ప్లాస్టరు. అశయం కదా ఇది. మన ధర్మాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత, మనం పాటించవలసిన బాధ్యత మన మీద లేదా? కాబట్టి మీ అందరికీ శివాజీ లాంటి పిల్లలు మన ఇంట్లో ఉండాలి అంటే మన ఇంట్లో రామాయణం ఉండాలి, భగవద్గీత ఉండాలి, భారతం ఉండాలి, భాగవతం ఉండాలి. అవి మనం చదవాలి, పిల్లలకి చెప్పాలి. ఇంకా టైం ఉంది అని అనుకోకండి. Death come any moment to any one. నేను చిన్న ఉదాహరణ ఇచ్చి ముగిస్తాను. ఇలా అబ్బాయి కమ్, ఇక్కడ రా, ఇక్కడ రా, పర్లే. ఎప్పుడు పుట్టావు?
Nineteen hundred ninety six May ముప్పై,
వెరీ గుడ్. ఏ ఊళ్ళో?
Vizianagaram one.
Very good, thank you. ఏం పేరు?
Raghavendra.
నాకు రాఘవేంద్ర. ఏ ఊళ్ళో పుట్టాడు చెప్పాడు? ఎన్నింటి పుట్టావు? టైం టైం మార్నింగ్ టైం తెలియదు, అమ్మకి తెలుసు. Okay, say morning seven. Okay, ఏ ఊళ్ళో పుట్టామో చెప్పగలం, ఎన్నింటి పుట్టామో చెప్పగలం, ఏ డేట్లో పుట్టామో చెప్పగలం, అవునా? ఇప్పుడు ఇదే ప్రశ్న ఉల్టాగా అడుగుతా. ఎప్పుడు చచ్చిపోతావు? ఎన్నింటికి చచ్చిపోతావు? ఏ ఊళ్ళో చచ్చిపోతావు? చెప్పగలవా? ఎవరైనా చెప్పగలరా? కానీ ఖచ్చితంగా జరుగుద్దా జరగదా? అవునా? పోనీ ఎవరికి తెలిసింది? తెలుసు. మెడిసిన్ తీసుకోలే? మెడిసిన్ బాక్స్ మీద కాఫ్ సిరప్ మీద ఆ కింద ఏం రాస్తుంది? పైన ఎంఎఫ్డి ఉంటుంది, కింద అంటే కంపెనీ వాడికి తెలుసు ఎప్పుడు అది పుట్టిందో, ఎప్పుడు ఎక్స్పైర్ అవుతుంది, అవునా? మరి మన కంపెనీ ఓనర్ ఎవరు? మన మ్యానుఫ్యాక్చరర్ ఎవరు? భగవంతుడు, అవునా కదా? God knows everything but we don't know God, అవునా? మానవ జీవితం ఎందుకు ఇవ్వబడిందంటే హుయామై అదాతో బ్రహ్మ జిజ్ఞాస. నేనెవరు? నేనెవరంటే నేను రాఘవేంద్ర, I'm from Vizianagaram, అంతేనా answer? I'm Kishan Reddy from హైదరాబాద్, అంతేనా?
అంబర్పేట కదా, thank you, నా బాగానే గుర్తుంది. సో యాక్చువల్గా ఇది మన అడ్రస్ కాదు. వందేళ్ల క్రితం మనం ఎవరం లేం, వందేళ్ళు పోతే మనం ఉండం. శివాజీని గుర్తుపెట్టుకున్నాం, రాణా ప్రతాప్ను గుర్తుపెట్టుకున్నాం, రామదాసును గుర్తుపెట్టుకున్నాం, అన్నమయ్యను గుర్తుపెట్టుకున్నాం, ఇంకా పటేల్ గారిని గుర్తుపెట్టుకున్నాం. మన ఎవరన్నా గుర్తుపెట్టుకుంటాడా? గుర్తుపెట్టుకునేది ఏమైనా చేస్తున్నావా? సెల్ఫీలు తీసుకుంటే గుర్తుపెట్టుకుంటాడా ఎవడైనా? అవునా? సెల్ఫ్లెస్ గా ఉంటే గుర్తుపెట్టుకుంటారు, సెల్ఫీలు తీసుకుంటే గుర్తుపెట్టుకోరు. అర్థమవుతుందా? Got it my word? Thank you very much Raghavendra, give the big hand. Thank you. ఎప్పుడు పోతామో మనకి తెలియదు కానీ దేవుడికి తెలుసు. అది ఎప్పుడు, అది వాళ్ళ రాత్రిలో పదేళ్ళు, ఇరవై ఏళ్ళు, యాభై ఏళ్ళు ఖచ్చితంగా మన ఫోటోకి దండ వేసేస్తారు, తెలియదంతే కన్ఫర్మ్గా. అది వేసే లోపల మనం ఏమన్నా చెయ్యాలి, ఎందుకు వచ్చామో తెలుసుకోవాలి. కాబట్టి మనకి స్ఫూర్తిని ఇచ్చేటువంటి వాళ్ళు శివాజీ లాంటి వాళ్ళు. మనం కూడా మరొకరికి స్ఫూర్తి కేంద్రం కావాలి. అందుకని మంచి క్యారెక్టర్ బిల్డింగ్ కావాలి. వాడు ఎవరి దగ్గరికో యముడు వచ్చాడు. యముడు వస్తే కంగారు పడతారుగా. యముడు వస్తే మామూలు ఎవరన్నా వస్తే welcome అంటారు, కాఫీ టీ ఇస్తారు, హ్యాపీ ఫీల్ అవుతారు. యముడు వస్తే టెన్షన్ వస్తుంది కదా, ఎందుకని? అదే ఫస్ట్ అదే లాస్ట్ కదా. వీడు కంగారు పడ్డాడు, సార్ మా ఇంటికి వచ్చారు పొద్దున్న అంటే లిస్ట్లో నీ పేరే ఉంది ఫస్ట్.